Kakinada జిల్లా సామర్లకోట మున్సిపాలిటీ ట్రస్టీల ఆధ్వర్యంలో పలు కూడళ్లలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాలను municipal commissioner Sri Vidya, M L A Nimmakayala Chinarajappa, Kakinada urban development authority chairman Tummala రామస్వామిలు మంగళవారం ప్రారంభించారు. అనంతరం పెద్దాపురం ఎమ్మెల్యే రాజప్ప మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సామర్లకోటలో మున్సిపాలిటీ పరిధిలో రెండు చలివేంద్రాలను, లయన్స్ క్లబ్ కు సంబంధించి ఒక చలివేంద్రాన్ని, రెండు దేవాలయాల వద్ద చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ సిబ్బంది, కూటమి నాయకులు, లయన్స్ క్లబ్ సిబ్బంది, ట్రస్టీలు పాల్గొన్నారు.
రండి సరే గారు రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సామర్లకోట పట్టణంలో ఇలా చలివేంద్రంలో ఓపెన్ చేయాలి అని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, దాని ప్రకారం ఇవాళ నాలుగు చలివేంద్రాలు ఇక్కడ సామర్లకోట పట్టణంలో ఓపెన్ చేయడం జరిగింది. అందులో రెండు మరి మున్సిపాలిటీ చేయడం జరుగుతుంది, ఒకటి సత్రం, ఒకటేమో టెంపుల్స్ లయన్స్ క్లబ్ ఒకటి, టెంపుల్స్ ఒకటి, అలాగే మటన్ సెంటర్లో దేవాలయం ఒకటి, ఐదు వేల ఐదు అయినాయి. ఐదు కూడా అప్పుడు ఓపెన్ చేసాం. ఎందుకంటే ఇవాళ ఎండ తీవ్రత ఉంది, దాని ద్వారా ఇవాళ ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మరి ఇవాళ మరి ఇవన్నీ కూడా ఓపెన్ చేసాం. ఓపెన్ చేయడమే కాదు, ఎండాకాలం అంతా కూడా మా మా నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా దాన్ని పర్యవేక్షించి ఎప్పటికప్పుడు దాని స్టాండర్డ్ కూడా మెయింటైన్ చేసే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. హైజీనిక్ ఉండేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూటమి ఇవాళ ముందు దృష్టి వాళ్ళందరూ కూడా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం ఫేస్ చేయాలి, దాని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని ఆలోచనతో ముందు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే డెవలప్మెంట్ విషయంలో కూడా ఇలా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాలు అభివృద్ధి చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మన పట్టణానికి సంబంధించి సామర్లకోట పట్టణానికి సంబంధించి వీళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంటే మరి కౌన్సిల్ అభ్యంతరం చేసి వేళ ఇంపార్టెంట్ పనులు కూడా వాయిదా వేసుకుని పోయే పరిస్థితి వచ్చిందంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా పనులు చేయలేదు, ఇప్పుడు కూడా చేయనివ్వకూడదు. అంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, పనులు చేసేస్తుంది, చాలా స్పీడ్గా పనులు జరుగుతున్నాయి, మరి దీన్ని కూడా జరగకూడదు అని చెప్పి ప్లాన్ తోటి ఏజెండాని వాయిదా వేసి పోవడం జరుగుతుంది. అంటే ఏం వేసుకున్నా ఇవాళ ప్రభుత్వ పరంగా మేము నిధులు తెచ్చి ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం, కూటమి ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కొంతమంది నాయకులు ఇదే పనిగా మరి ఏదో మాదే జరగాలని చెప్పి వాళ్ళేమో నిధులు పట్టుకుపోతారు, వాళ్ళు ఒక్కరు పట్టుకుపోతారు, ఒకే ప్రాంతాన్ని డెవలప్ చేస్తారు, మళ్ళీ కామెంట్ చేస్తారు అన్ని చోట్ల. ఇదండి రమ్మని నేను ఖచ్చితంగా అన్ని చోట్ల కూడా అన్ని ముప్పై ఒకటి కౌన్సిల్ కూడా అభివృద్ధి జరిగే విధంగా అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటాం. అన్ని అన్ని మాయే, అన్ని వార్డులు మాయే రేపు భవిష్యత్తులో. లేదా అన్ని వార్డులు కూడా అభివృద్ధి చేస్తాం, అన్ని వార్డులు సమానంగా చూస్తాం, అన్ని వార్డులు కూడా డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైనా ప్రజలందరూ కూడా మరి ఎండాకాలంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎండకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, డయేరియా వస్తాయి, అనేక రకాల వ్యాధులు వస్తాయి. ఎండాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ చలివేంద్రాలు కూడా ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని చెప్పి తెలియదు. అలాగే పశువులు కూడా ఇబ్బంది వస్తే గ్రామీణ ప్రాంతాల్లో పశువు తొట్లు వేళ ఎలా మాధవపట్నంలో ఓపెన్ చేయడం జరుగుతుంది. అదే గ్రామాల్లో కూడా పశువుల తొట్లు తయారు చేయండి అని చెప్పి ఆదేశాలు. దాన్ని కూడా ఇవాళ పశువు తొట్లు కూడా ఇవాళ మాధవపట్నంలో ఇవాళ ఓపెన్ చేయడం. అదే అంటే ఎండ ఎండ తీవ్రతను బట్టి చేయడం. అలాగే పశుగ్రాసం పశుగ్రాసం కూడా ఇలా అందించడానికి అన్ని చర్యలు కూడా తీసుకున్న ఇవాళ మనుషులే కాదు పశువులు కూడా బాగుండాలని ఆలోచనతో మేము ఉన్నాం కనుక ఈ ఎవరైతే సహకారం చేస్తా, ఒకటేమో మా మున్సిపాలిటీ చేస్తారు బాధ్యత, రెండు సత్ర సత్ర కూడా బాధ్యత వాళ్ళు కూడా చేస్తున్నారు. లయన్స్ క్లబ్ వాళ్ళు ముందుకు వచ్చారు, లయన్స్ క్లబ్ వాళ్ళు బా వాళ్ళు కావాలని ఇవాళ ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అభినందన చేస్తున్నారు. గుళ్ళు వస్తున్నాయి కొన్ని ముందు గుళ్ళు గుళ్ళు కూడా ముందుకు వచ్చినందుకు వారు కూడా అభినందన తెలుసుకుంటూ ఏదేమైనా ఎలాంటి మంచి కార్యక్రమాలు మరి చే చేపట్టడానికి ముందున్నామని, అలాగే కూటమి బాబు కానీ నేను కానీ బీజేపీ కానీ మేము ఎలాంటి మున్సిపాలిటీలో డెవలప్మెంట్ చేయడానికి అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తాం.